ఫ్రీ గ్యాస్ సిలిండర్ మీద కొత్త మార్గదర్శకాలు రిలీజ్ అయితే అయినాయి. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి దాకా చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే గంట సింబల్ ఆల్ పెట్టుకుని ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. చూడండి, టీడీపీ కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలు అయితే అమలు చేసే దిశగా నడుస్తుంది. ఇప్పుడు ఎన్నికల ముందు సూపర్ సిక్స్ హామీలను అయితే ఇచ్చారనమాట. సో అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ నాలుగు ఐదుకి అయితే పెంచారు. ఇప్పుడు మరో పథకం అమలుకి అయితే కసరత్తు చేస్తున్నారు. దీపావళి నుంచి అయితే ఉచిత గ్యాస్ అంటున్నారు. సో ఆ మార్గదర్శకాలు ఏంటో చూద్దాం, అంటే ఎవరికి వస్తాయో. ఓకే చూడండి, దీపావళి నుంచి పథకాన్ని ప్రారంభిస్తున్నారు కనుక దీనికోసం ముఖ్య ప్రకటన అయితే చేశారు పౌర సరఫరాల శాఖ మంత్రి అనమాట. రాష్ట్రంలో ఒక కోటి యాభై ఐదు లక్షల వంట గ్యాస్ కనెక్షన్లు అయితే ఉన్నాయి. వీరిలో తెల్ల రేషన్ కార్డు కలిగిన వారు ఈ పథకానికి అమలు చేస్తారని అయితే అనటం జరుగుతూ ఉందన్నమాట. దీనికి మూడు వేల ఆరు వందల కోట్లు అయితే ఖర్చు అవుతాయి అంటున్నారు. అలాగే ఇదే సమయంలో దీపం, ఉజ్వల, ఇతర రాష్ట్ర ప్రభుత్వ పథకాల కింద కనెక్షన్ తీసుకున్న వారు ఏవైతే ఉన్నాయో డెబ్బై ఐదు లక్షల మందికి కూడా అమలు చేస్తూ ఉన్నారు. అంటే ఓన్లీ దీపం కింద, ఉజ్వల పథకం కింద కాకుండా వేరే ఏవైతే పథకాల నిమిత్తం గ్యాస్ సిలిండర్లు తీసుకున్న వారికి కూడా అమలు అవుతుంది. సో పౌర సరఫరాల శాఖ చెప్పింది అనమాట. దీనికి మంత్రుల కమిటీ కూడా సమావేశం అవుతుంది. ఎన్నికలు ఇచ్చిన హామీ మేరకు ప్రతి ఇంటికి కూడా మూడు సిలిండర్లు అయితే ఇస్తారు. సో ఒక్కో సిలిండర్ ధర ఎనిమిది వందల ఇరవై ఐదుగా ఉంటుంది అనమాట. ఈ పథకానికి తెల్ల రేషన్ కార్డు ద్వారా అయితే ప్రాతిపదికన అయితే తీసుకోబోతున్నారు. ఒకటి పాయింట్ నలభై ఏడు కోట్ల మంది అయితే దీంట్లో అయితే ఉన్నారనమాట. ఉజ్వల పథకం కింద తీసుకుంటే సిలిండర్లకు మూడు వందలు చొప్పున రాయితీ వస్తుంది. దీన్ని సానుకూలంగా స్పందిస్తే కేంద్ర ప్రభుత్వం దీనికి సబ్సిడీ ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో దీని ద్వారా మన ప్రభుత్వం మీద కొంచెం భారం అయితే తగ్గే అవకాశం అయితే ఉంది. ఉజ్వల ద్వారా తొమ్మిది కోట్ల మంది అయితే ఉన్నారు. సో దీనికి కూడా మూడు వందల రూపాయలు రాయితీ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఐదు వందల ఇరవై ఐదు రూపాయలకైతే గ్యాస్ బండ అయితే రావటం అయితే జరిగింది. మూడు సిలిండర్లకి ఏడాది కలిపి నూట యాభై మూడు కోట్లు అయితే అవుతుంది అనమాట. ఆయిల్ కంపెనీలు అరవై ఐదు లక్షల కనెక్షన్లు ఇచ్చారు కనుక ఒక్కో సిలిండర్కి ఎనిమిది వందల ఇరవై చొప్పున మూడు సిలిండర్లకి పదహారు వందల కోట్లు అయితే అవుతుంది అనేది ప్రభుత్వం అయితే చెప్తుంది అనమాట. సో దీన్ని ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆంధ్రప్రదేశ్ చెందిన వారై ఉండాలి, ఈకేవైసీ చేసిన వారు ఉండాలి, అలాగే మహిళల పేరు మీదే గ్యాస్ సిలిండర్ అయితే ఉండాలన్నమాట. ఈ వీడియో వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.